Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం మన ఛానల్లో దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఇది హెల్త్కి చాలా మంచిది, మనకి బ్లడ్ పట్టిద్దండి. మనం అలానే ఏదైనా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కూరలు తినకూడదు, పప్పు అలాంటివి. అలాంటి టైంలో కూడా తినగలిగే ఐటెం మనం దొండకాయ అని చెప్పుకోవచ్చు. సో ఇవాళ మనం దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీలో మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, మేము ముందుగా ఇలా దొండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇగోనండి, ఇప్పుడు వీటిని కొంచెం వేపడం కోసం అని చెప్పేసి మనం కళాయి పెట్టుకుందాం. ఈ కళాయిలోనే వేపించడం కోసం అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నామండి. ఇంకోనండి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసేసుకుందామండి. ఇగోనండి, ఇప్పుడు మేము తీసుకున్న అరకిలో దొండకాయలకి ఒక వంద గ్రాములు పచ్చిమిరకాయలు వేస్తున్నామండి. సుమారు ఒక పన్నెండు అలా వస్తాయి. అలాగే ఒక నాలుగు టమాటాలని మధ్యలో కట్ చేసి పెట్టుకొని వేస్తున్నామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా. ఇప్పుడు వీటినే బాగా వేపుకోవాలండి. ఇంకోనండి, ఇలానే కలదిప్పుకుంటూ ఉండాలి. ఇంకోనండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల కింద పోయి మాడిపోకుండా పైవి కూడా కలుస్తూ ఉంటాయండి. పైవి కూడా కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఇగోనండి, మనం చూసారు కదా, ఈ దొండకాయలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి. అలాగే టమాటాలు కూడా కొంచెం ఉడికినాయి. ఇలాంటి టైంలో ఇంక ఇది అయినట్టండి ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకోనండి కొంచెం చింతపండు వేస్తున్నామండి. ఇది మరీ ఎక్కువ వేయకండి అండి, మరీ పుల్లగా ఉంటుంది. అలాగే దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నామండి. అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేస్తున్నామండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపి అలాగే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇంకోనండి, రెండు నిమిషాలు ఇలా మగ్గింది. ఇంకా మనం దీన్ని పొయ్యి ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం ఇది ఆరేంత వరకు ఇలానే ఉంచాలండి. ఇంకోనండి, ఇప్పుడు దొండకాయలు ఆరినవి. ఇంకా మనం దీన్ని మిక్సీకి పట్టుకోవచ్చండి.
అలాగే ఒక సెవెన్ చిన్నులపాయలు కూడా వేస్తున్నామండి, వెల్లుల్లిపాయలని. అలాగే కల్లుప్పు రెండు టేబుల్ స్పూన్స్ వేస్తున్నామండి. మేము మా రుచికి తగ్గట్టు వేస్తున్నాము, మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. దీంట్లో నార్మల్ టేబుల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇంకోటండి మనం మిక్సీ పట్టుకుందాం. ఇంకోటండి మిక్సీ వేసేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం తీసి కిందది పైది, పైది కిందకి కలుపుకోవాలండి. దానివల్ల అంతా బాగా మెదుగుతుంది. కింద బాగా మెదిగి మళ్ళీ పైన మెదగకుండా కాకుండా మళ్ళీ వేస్తున్నామండి మిక్సీ. ఇంకోటండి పచ్చడి మెదిగేసింది. ఇది మరీ మెత్తగా గంధం లెక్క కాకుండా ఇలా కొంచెం కచ్చాపచ్చాగా మెదగాలండి. ఇంకా అండి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసే దొండకాయ పచ్చడి రెడీ. ఇంకోటండి చూసారు కదండి, మరీ మెత్తగా లేదు, కొంచెం ఏ కలుపుకోవడానికి సరిపోయినంతగా అలాని మరీ మెత్తగా కాకుండా ఉందండి. దీన్ని ఇలానే తినేస్తారండి చాలా చోట్ల మంది. అలా కాకుండా కొంతమంది దీని మీద తిరుమాత కూడా వేసుకుంటారండి. ఇంకా అది మన ఇష్టం, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఇంకా వేసుకోవాలా లేదో చూడొచ్చండి. అంతే అండి, చాలా ఈజీగా చేసేసాం కదా. సో దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.